హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే నేను పుట్టకు వెళ్ళానని చెప్పాను కదా, ఇది నెక్స్ట్ వీడియో అనమాట. ప్రతి ఒక్కరు చూడండి ఎలా వచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో మటుకు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే వచ్చేసి నాకు తెలిసిన వరకు పూజ అయితే చేసుకున్నాను, ఎలా వచ్చింది కామెంట్ చేయండి.
సరే
రాత్రి అందరూ రెండు వేసుకొచ్చినారు.
అన్ని చనిపోయి ఏ బండ చేసి చనిపోయినారు.
అవు అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనంతపురంకి వెళ్ళి గంగా వాళ్ళ దగ్గర చిక్కింది.
నిజంగా ఎంత
5 మందికి కలిసి చిక్కిందంట. ఎవరికి చిక్కినా అందరూ అనుకున్నారంట.
ఇప్పుడు అందరూ వస్తారా?
95,000 వచ్చింది.
వచ్చిన
పెద్ద కనపంగా పోయిందంట. అప్పుడు వచ్చినారు నా పెద్దమ్మ నా పెద్దమ్మ అంటే నేను అంటే
అదృష్టం ఉండాలేమా.
ఇవే చిన్ని వేసాను వీళ్ళ మీదనే
పుట్ట మీద గదు వేసేది దీని మీదకేనా?
యాడైనా ఒకటే కదమ్మా.
పుట్ట మీదకి ఒక్క కాడికి ఎత్తి
బొక్క యాడుంది బొక్క?
అదాడా
పైకి పైకి వేసేసి మనకు నువ్వు చేసే కాడికే వేసేది.
నువ్వు ఒక పొద్దున్న రేపటి వరకు
ఏ టెంకాయ కొట్టే వరకే
గణేష్ చెప్పులు పక్కన నేను మటుకు కొడతా చెప్తాను చూసుకో. చెప్పులు పెట్టకూడదు అసలు.
అలా మెత్త గట్టిగా ముద్ద చేసావు, గట్టిగా చేసావు అని పట్టింది.
నా చిన్ని ప్రసాదం పెట్టాలా?
నిజంగా చెప్పు, నీకు తెలీదా?
మే పుట్టకాడ తెలుగు మే ఏం ఎక్కిరిస్తానా చెప్పు. 5 వందలు పెడితే అన్ని కలిసి పెడతావు చెప్పు.
ఎందుకు ఆడ
నేను అదొకటి అదొకటి పెసులు ఆకు ఒక పేడు ఐదు పెట్టాలా?
2 3 4 5 6 7 అయితే తట్టయితే పువ్వు ఒకటి, పువ్వ 2 ఆకులు, ముక్క, నువ్వుల పిండి,
ఏమో అది నా అదొకటి అదొకటి పెసులు. ఒకటేనా? అయితే రెండు దొరుకుతుంది.
రెండు పెట్టి పెసలు పోయి అడిగి 5 అవుతాయి.
సలిపిండి, పెసులు, ఇంకొకటి పెసులు, ఇంకొకటి సరిపోతాయి. తనకి 2 2 పెడితే 10 అవుతాయి.
నాగమ్మ తల్లి తెలుసు బయట ఏమన్నా పెడితే పట్టించుకోవాలి.
2 సార్లు పోయి ఇంకొకసారి 2 పోయి
ఇప్పుడు నాన్న పెట్టిన ఉంటా
అందుకు రాలేదు.
ఉందిరా.
ఇప్పుడు కాదు గణేష్, అట్లా పో. ఇది ఒకటి మీద చిన్న తీసుకో దీపానికి.
దీంట్లో పెడితే
అది దానికి
కలిపింది కదా మనీ. నేను పిండి పోతాను.
నువ్వు పిండి తల్లి నీకు
నేను ఏందో చేస్తాను, నేను ఏం చేస్తాను అనుకుంటానా?
తల్లి మాకు తెలిసిన కాడికి మాకు మంచి అనిపించింది అంతా చేస్తున్నాము.
అంతే, ఏమంది అన్ని తెలిసిన వాళ్ళు తెలిసి తప్పు చేస్తే
నువ్వే ఉండవు తల్లి.
ఫేస్ పడతావని నీ వీడియో తీయలేత నిజంగా. మళ్ళీ మామ అడుగుతాడేమో కానీ
ఏమంటాడు?
నువ్వు పక్కకు పో.
ముసలా ఉత్తరాన్ని పోండి మంచిది అంటాను. ఉత్తరం అంట నేను చూడు పరమ తూర్పు
తూర్పు వండి అంటుంది. మన తూర్పు ఆడుంది ఆడుంటాయి
పడమరకు వచ్చినాం మనం.
తూర్పు అక్కడంట, మనం పడమర పోతున్నారు మీరు, తూర్పు పోండి అంటాను.
ఏమో విసిరికి వచ్చినాము అంతే కదా.
మా ఆయన వాళ్ళు కూడా ఇతనే వచ్చినారులేమా, దొరసాన మొక్కల సందులో వాళ్ళు.
ఇప్పుడు యాడ పుట్టలు లేవు.
యాడ చూసినా నీళ్ళు పెట్టి తీసేస్తాను.
తెచ్చినావా నువ్వు? నేను అది ఉంది దానికి వచ్చింది.
ఏది కొబ్బరి నూనె? కొబ్బరి నూనె, కొబ్బరి నూనె.
లేకుండా నువ్వు నోరు మూసుకుంటే చాలా బాగుంటుంది.
అత్తి కూతలకు జాగ్రత్త చేసుకున్నాను ఇంకా సోది.
ఏందో వదిలి వదిలి పోతాను. ఇంకా దారం చుట్టి టెంకాయ కొడదామా? నీళ్ళు ఇచ్చాలా ఒకసారి ఫస్ట్, మళ్ళీ దారం చుట్టాలి.
వీడియో చాలమ్మా? 9 నిమిషాలు అయింది.
అట్నే పెడతావా కంటిని? సరే, నీళ్ళు పెడతాం.
అయితే ఆడంలే 60 మంది.
ఏడా
అదే.
చల్లగా చూచే తల్లి ఇక్కడికి.
మా 11:30 మా. ఉమా పడతాను, ఏం కాదు కదా.
ఏంది ఇప్పుడు పోయే మూడు.
ఎత్తుకో ఎత్తుకో.
కొట్టుమా మా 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 ఇటు కొట్టుమా.
ఇది ఏం
పెట్టు.
ఇటు రాయి మీద తీసుకొని కూర్చోడు పెట్టుకోండి. దాంతో అయితే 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 బాయ్.
చిన్ని, మనం చేసింది ఏం తప్పు కాదు చిన్ని, కరెక్ట్ చేసినాం. లే నిజంగా చూడు, మనస్ఫూర్తిగా ఎవరు చెప్పినా నాకు చాలా అసలు ఏమే కానీ ఎంత రవ్వ కూడా రాదంట చూడు.
తెచ్చే కర్పూరం.
బా నీకు దీపం పగిలింది, నాకు ఇది పగిలింది.
కర్పూరం ఎట్లా ఇస్తావు?
ముందు ముక్కటి ఒకటి అనుకున్నావు.
కర్పూరం కార్తీక్ చెంపుకున్నావు. కర్పూరం ఎట్లా ఇస్తావు?
ఎట్లా ఇస్తా? ఇట్లా పెడతా, ఇట్లా పెట్టేస్తా, ఆడ పెట్టేసి
నీకంటే పెద్దగా ఉంది.
మనం తిప్పుతామా?
ఇంట్లో అయితేనా దీంతోనే ఇస్తా ఇట్లనే.
ముక్కుని. నువ్వు వీడియో నేను ముక్కించాలి నీకు, నువ్వు వీడియో. స్వామి స్వామి.
ఎంత పై కొట్టు.
పో.
సంచు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Video ఎలా వచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. బాయ్.